సో గైస్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను మీ kk cricket teluguని. నా పాత ఛానల్ అయితే యూట్యూబ్ నుంచి మొత్తానికి డిలీట్ అయిపోయింది. సో ఇది నా కొత్త ఛానల్. సో నాకు ఒకప్పుడు మీరు ఎంత సపోర్ట్ చేసిర్రో ఇప్పుడు కూడా నాకు మీరు గంతే సపోర్ట్ చేస్తారనే నమ్మకంతో మళ్ళీ ఈ ఛానల్ మొదలు పెట్టిన. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన కొత్త ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పే కోహ్లీ అన్నకి క్వాలిఫైర్ టూలో మీ ఆర్సీబీ సపోర్ట్ ఎవరికి? మా పంజాబ్ కా లేకపోతే ముంబై ఇండియన్స్ కా? యాక్చువల్లీ చెప్పాలంటే మీ పంజాబ్ అంటే మా ఆర్సీబీకి ఎంతో ఇష్టం అయ్యారు. కానీ పద్ధతి ప్రకారం ఈ రోజు మా ఆర్సీబీ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ కే ఉంటుంది. వా, ఒకటేసారి గంత పెద్ద మాట అన్నవేందే కోహ్లీ అన్న? మనం పద్దెనిమిది ఏళ్ల నుంచి ప్రాణ మిత్రులు లెక్క, చడ్డీ దోస్తు లెక్క ఒక్కసారి కూడా ఐపీఎల్ ట్రోఫీని గెలవలేదు. సో కాబట్టి మీ ఆర్సీబీ సపోర్ట్ మా పంజాబ్ కు ఉంటుంది అనుకుంటే ఐదు సార్లు ఐపీఎల్ ట్రోఫీ గెలిచిన ముంబై ఇండియన్స్ కి సపోర్ట్ చేస్తా అంటారేందే మీరు? అయ్యరు, ఈసారి ఫైనల్స్ లో మీరు వచ్చినా ఎవరు వచ్చినా గానీ ఐపీఎల్ ట్రోఫీని గెలిచేది మేమే. సో మా ఆర్సీబీ పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఐపీఎల్ ట్రోఫీ గెలిచిందంటే ఒక హైప్ ఉండాలి, ఒక ఎలివేషన్ ఉండాలి. సో ఫైనల్స్ లో మీ పంజాబ్ ని ఓడించి ఐపీఎల్ ట్రోఫీ గెలిస్తే కిక్ ఏముంటది చెప్పు? గదే ఐదు సార్లు ఐపీఎల్ ట్రోఫీ గెలిచిన ముంబై ఇండియన్స్ ను ఫైనల్ లో విసికేసి ఐపీఎల్ ట్రోఫీ గెలిస్తేనా నీ అక్క మాకు మా ఆర్సీబీ ఫ్యాన్స్ కు గా కిక్కే వేరుంటది. నా బొందల కిక్కే. గదే ఫైనల్స్ లో మనం ముంబై ఇండియన్స్ తో ఓడిపోయినామనుకో, ఊయి నీ యొక్క ఊహితేనక బాధ తట్టుకోలేకపోతున్నామే. సో కాబట్టి మనతో ఫైనల్స్ కి ముంబై ఇండియన్స్ అస్సలు రావద్దు. అరే పడికలు, నువ్వు బచ్చ పిల్లగానివా, నీకు గివన్నీ ఏం తెలియత్తి. ఒక్కసారి ముంబై ఇండియన్స్ అయితే ఫైనల్స్ కి రాని, తర్వాత మనమేందో మన ఆర్సీబీ పోరేందో చూపిద్దాం. కోహ్లీ, మీరు కిక్కర్ని ఉప్పులో పప్పులో కాలెత్తారు. మేము ప్లే ఆఫ్స్ కు అడుగు పెడితేనే గుజరాత్ ను అంగబెట్టి అస్సాంకి పంపినాం. ఇక ఈ రోజు ఎట్టైనా గానీ పంజాబ్ ని విసికేసి అస్సాంకి పంపిస్తామనుకో, కానీ గదే మేము ఫైనల్స్ కత్తేనా నీ అవ్వ జూన్ మూడున మిమ్మల్ని అవ్వ తోడేసి చెప్తుందనే దారుణంగా అంటే దారుణంగా విసుకుతాం. వా రోహిత్, మీరు విసికితే విసుకోవడానికి మేమేమైనా గుజరాతా లేకపోతే పంజాబ్ అనుకుంటారా? ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. నీ అవ్వ ఫైనల్స్ లో అసలు తగ్గేదే లేదు. నీ అవ్వ అసలు ఈ రోజు మ్యాచ్ పంజాబ్ వర్సెస్ ముంబైనా లేకపోతే ఆర్సీబీ వర్సెస్ ముంబైనా? అయినా ఏందే రోహిత్ అన్న, అసలు మీకు మేమేమైనా ఎర్రిపప్పు లెక్క ఒప్పిత్తనమైంది? సీదా మమ్మల్ని విసికేసి ఫైనల్స్ కి పోయినట్టే కోహ్లీ అన్నతో మాట్లాడతారు. నీ అవ్వ అవ్వతోడే వేసి చెప్తున్నా, ఈ రోజు నిన్ను మీ ముంబై ఇండియన్స్ ను గోధుమ పిండి లెక్క విసికి పడేస్తాం. ఎస్ రోహిత్ అన్న, గా పంజాబ్ పిల్లగాయలు చూడ్డానికి చటాకంతున్నా గానీ వాళ్ళ ప్లేయర్లలో టాలెంట్ మాత్రం టన్నులు టన్నులు లెక్కుంది. ముఖ్యంగా గా అయ్యరు కెప్టెన్సీతో పాటు బ్యాటింగ్ కూడా చాలా డేంజర్ గా చేస్తాడు. సో కాబట్టి మనం ఈ రోజు పంజాబ్ ని విసుకాలంటే మనందరం కలిసికట్టుగా ఆడాల్సి వత్తది, లేకపోతే నా అస్సాంకి మనమే పోవాల్సి వత్తది. ఎందుకు హార్దిక్ గా పంజాబ్ కి గంత భయపడతాను? పంజాబ్ దగ్గర అయ్యరున్నా లేకపోతే వాళ్ళ ప్లేయర్లలో టాలెంట్ టన్నులు టన్నులు లెక్కున్నా మన ముంబై ఇండియన్స్ దగ్గర బ్రహ్మాస్త్రం ఉన్నాడు. గా పంజాబ్ ని విసుకడానికి మా బుమ్రా ఒక్కడు సరిపోతాడు తీ, నువ్వు అస్సలేం ఫికర్ పడకు. ఎస్ చెప్పే హార్దిక్, నీకు ఎప్పుడు ఎవరి పుల్ల కావాలే? అయ్యర్ పుల్ల కావాలనా లేకపోతే ఆరే పుల్లనా, ప్రభు సిమ్రనా, లేకపోతే వదేరా, శశాంత్ సింగ్, స్టోయినిసు? నీ ఎవరికి ఎవరి పుల్లలు కావాలి చెప్పు. వాళ్ళ పుల్లల్ని టపా టపా అంటూ వీకేసి నీ కాళ్ళ కింద పడేత్తా. నీ అవ్వకి బూమ్ బూమ్ బూమ్రా అంటూ ఉట్టిననుకుంటారా?
నీ అవ్వ చూసుకుందామే, మీ ముంబై ఇండియన్స్ దగ్గర బూమ్రా, బౌల్డ్ ఉన్నా, లేక బ్యాటింగ్ లో బెయిర్స్టో, రోహిత్, స్కై, తిలక్ వర్మ, గదే లాస్ట్ కి మీ కెప్టెన్ హార్దిక్ చిల్బుల్ పాండే ఉన్నా గానీ మా పంజాబ్ లో నేను ఒక్కనే ముందుండి మరి ఈ రోజు మీ ముంబైని విసుకుతా. నీ అవ్వ గీ అయ్యారంటే ఏందో అందరికి చూపిసి ఫైనల్ అడుగు పెడతా. నీ అవ్వ ఏమంటారు my dear పిల్లగాయలు, మీరైనా మా పంజాబ్ కు సపోర్ట్ చేస్తారా లేదా కింద కామెంట్ చేయర్రి.